నరకాసురుని సంహార కథ. ఎప్పుడో కాలం క్రితం నరకాసురుడు అనే రాక్షసుడు పాతాళలో పాలించేవాడు. అతను భూమాత, భూమిదేవి మరియు వరాహావతార శ్రీమహావిష్ణువు కుమారుడు. తన తండ్రి వలన దొరికిన వరప్రభావంతో Narakasura ఎంతో బలవంతుడయ్యాడు. మొదటలో ధర్మపరుడిగా రాజ్యం నడిపిన అతడు తరువాత అహంకారంతో అధర్మ వైపు మళ్ళాడు. అతడు దేవతలను, ఋషులను, స్త్రీలను వేధించగాడు. స్వర్గానికి దాడి చేసి ఇంద్రుని కిరీటం, ఆభరణాలు మరియు ఐరావతం అనే ఏనుగును కూడా దోచుకున్నాడు. అదొక్కటే కాక అతడు పదహారు వేల కన్యలను బంధించి తన రాజప్రాసాదంలో నిర్బంధించాడు. దేవతలు అందరూ శ్రీకృష్ణుడి దగ్గర సహాయం కోరారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురునిపై యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామే భూమాత అవతారంగా వచ్చినది. భారీ యుద్ధం అనంతరం సత్యభామ తన చేతులారా నరకాసురుణ్ణి సంహరించింది. మరణించే ముందు Narakasura కృష్ణుడిని ప్రార్థించి, నా మరణదినం మనుషులు స్నానం చేసి దీపాలు వెలిగించి పండుగగా జరుపుకోవాలని ఆజ్ఞ ఇవ్వండి అని కోరాడు. శ్రీకృష్ణుడు సంతోషంగా అంగీకరించాడు. అప్పటి నుండి నరక చతుర్దశి.